ఓం శ్రీ మాత్రే నమః. హిందూ సమ్మేళన ఆహ్వానము DrVMREDDY. ఈ మన రాష్ట్రీయ స్వయం సేవక్ 100 సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంగా మన నందికొట్కూరు మండలంలో హిందూ సమ్మేళన నిర్వాహక సమితి ఆధ్వర్యములో నందికొట్కూరు పట్టణంలో అల్వాల సత్రంలో 24 డిసెంబర్ 25 సంవత్సరము బుధవారము సాయంకాలం 4 గంటలకు ఈ యొక్క మన హిందూ సమ్మేళన కార్యక్రమము స్టార్ట్ అవుతుంది. కాబట్టి హిందూ బంధుమిత్రులందరూ ఈ యొక్క హిందూ సమ్మేళనంలో ఇదే మీ ఆహ్వానంగా మన్నించి అందరూ ఈ సమ్మేళనంలో భాగస్వాములు కాయి మీ యొక్క ఈ యొక్క మన సంఘటితం కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా మన రాష్ట్రీయ స్వయం సేవక్ మరియు తర్వాత హిందువులు అందరూ ఐక్యంగా అయి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. DrVMREDDY, హిందూ సమ్మేళన నిర్వహణ సమితి తరపున మీ అందరికీ ఇదే మా ఆహ్వానము. మనకు ఈ కార్యక్రమంలో పూజ్యశ్రీ ఆచార్య అభినవ శంకర అండు స్వామీజీ గారు మరియు ఎర్రగుంట్ల రాంప్రసాద్ గారు, మాతా కృష్ణమ్మ గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. కాబట్టి బుధవారము 4 గంటలకు మీరు అలవాల సత్రంలో మన ఈ యొక్క హిందూ సమ్మేళనం కార్యక్రమము 24వ తారీఖు తప్పకుండా రావాల్సిందిగా మరి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం హర హర మహాదేవ శంభో శంకర. జై బోలోనా సర్వదేవతాభ్యో నమః. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.